నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji Patnayak గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తూ, మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని ఎంతో చక్కగా నివృత్తి చేస్తూ, చక్కటి పరిహార మార్గాలు గురువు గారు అందిస్తూ విషయ పరిజ్ఞానాన్ని కూడా మనందరికీ షేర్ చేస్తున్నారు కదా. సో మరి ఈ రోజు కూడా ఒక చక్కటి విషయ పరిజ్ఞానాన్ని, చక్కటి రెమెడీని గురువుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, ఈ రోజు నేను అడగబోయే ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, మనిషి జీవితంలో అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడం సాధ్యమేనా? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి ఉంటే ఇంకొకటి ఉండదు. డబ్బున్నవాడికి ఆనందం ఉండదు, ఆనందం ఉన్నవాడికి డబ్బు ఉండదు. అంటే డబ్బుతోనే ఆనందం వస్తుంది. అయితే ఏదో ఒకటైతే ఖచ్చితమైన లోటు ఉంటుంది. ఏదో ఒక లోటు లేకుండా అష్టైశ్వర్యాలు చక్కగా సిద్ధించడం సాధ్యమేనా? దానికోసం ప్రత్యేకంగా చేయవలసిన రెమెడీస్ ఏమైనా ఉంటాయా?
అష్టైశ్వర్యాలు అంటే ఆల్రెడీ అష్టైశ్వర్యాలు భగవంతుడు ఇచ్చాడు, మనం వాటిని గుర్తించట్లేదు.
ఇచ్చాడు.
ఇచ్చాడు, అష్టైశ్వర్యాలను ఇచ్చాడు, అసలు మనం గుర్తించట్లేదు, అంతే తేడా అక్కడ, అంతే.
అంతేనంటారా? అంటే ఎలా తెలుసుకోవాలంటారు, ఎలా గుర్తించాలంటారు?
అంటే అలా కాదండి, ఇక్కడ మీరు నేను అనేది ఏంటంటే, మనం లేని దాన్ని కావాలనుకోవడం, ఉన్నదాన్ని గుర్తించకపోవడం జరుగుతుంది.
పాయింట్. అంతే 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 అంతే. ఎవరికి ఏది ఉందో అది కాకుండా లేనిదే కావాలనుకుంటుంది.
లేని దాన్ని కావాలనుకుంటున్నారు, ఉన్నదాన్ని గుర్తించట్లేదు. అది ఫస్ట్ మనం చేయాల్సింది, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ నేను ఒకటే చెప్తాను చూడండి. ఇప్పుడు నిజంగానే ఇబ్బందులో ఉన్నాడు అనుకోండి, అంటే ఉదాహరణకి ఒక చదువు సరిగా చదవలేకపోతున్నాడు పిల్లవాడు, అదొక బాధాకరమైన విషయం తల్లిదండ్రులకి. లేదా ఆరోగ్యం బాగాలేదు, అనారోగ్యం అన్నిటికంటే గొప్పది ఆరోగ్యంగా ఉండడం. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు, అందుకే ఆరోగ్యం బాగుండడం. మీరు ఎవరినైనా రోగంలో ఉన్నవాడిని అడగండి, అబ్బా నాకు ఈ హెల్త్ ఇష్యూ పోతే చాలు, నాకు ఏం అక్కర్లేదు అంటాడు,
అదే కదా, అది ఉన్నంతసేపు అదే అనిపిస్తుంది.
అదే అనిపిస్తుంది. ఓకే, అలాగే ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి మనిషికి, అంటే ధనం సంపాదించలేకపోవడము, వివాహం అవ్వకపోవడము, లేకపోతే ఇవన్నీ ఉంటాయి. ఓకే, అయితే నేను అనేది ఏంటంటే, ఇవన్నీ అసలు ఎందుకు వచ్చాయనే మూలాన్ని ఫస్ట్ మనం తెలుసుకుంటే అప్పుడు మనకి ఏ బాధ రాదు, గుర్తుపెట్టుకోండి.
మూలంలోకి వెళ్తే మళ్ళీ గత జన్మలోకి వెళ్ళాలంటారు.
గత జన్మలోకి వెళ్ళాలి, మూలంలోకి వెళ్ళాలంటే.
అంతే. ఇప్పుడు ఈ జన్మలో చేసింది కాదు.
ఈ జన్మలో చేసేది కూడా వస్తుంది కొంతమందికి. అది ఎవరికి వస్తుందంటే చెప్తాను చూడండి. ఈ జన్మలో చేసేది ఈ జన్మలో ఎవరు అనుభవిస్తారంటే, ఈ జన్మ ఆఖరి అయిన వాళ్ళు అనుభవిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇదే జన్మ ఆఖరి అనుకోండి వాళ్ళకి, అది నాడీ ఆస్ట్రాలజీలో తెలుస్తుంది మీకు ఈ జన్మ ఆఖరా లేకపోతే ఇంకా జన్మలు ఉన్నాయా. శనికి కేతువుకున్న డిస్టెన్స్ని బట్టి, ఈ జీవుడికి కేతువుకి మోక్షానికి కాంబినేషన్ బట్టి ఉంటుంది. అది ఈ జన్మే ఆఖరి అనుకోండి, వాళ్ళకి ఎలా ఉంటుంది తెలుసా, చిన్న పూజ చేసిన వెంటనే ఫలితం వస్తుంది, చిన్న దోషం చేసిన వెంటనే ఫలితం వస్తుంది. అంటే ఎవరిదో వెంటనే లాక్కున్నారు, వితిన్ డేస్లో వితిన్ మంత్స్లో వాళ్ళకి వెంటనే ఫలితం చూపిస్తుంది. అరే ఏమిటి నేను ఇంత చిన్న తప్పు చేస్తే నాకు వెంటనే ఫలితం చూపించింది ఏంటి అనుకుంటాం. దానికి కారణం ఏమిటంటే వాళ్ళది ఇది ఆఖరి జన్మ,
అబ్బో, నాకు చాలా సందర్భాల్లో అదే అవుతూ ఉంటుంది గురుగారు. అంటే నాది ఇది ఆఖరి జన్మ అంటారా?
అంతే.
ఓహో, వెంటనే రిజల్ట్ వస్తుంది.
మీకు వెంటనే రిజల్ట్, అది మంచి చేసినా చెడు చేసినా వెంటనే, ముఖ్యంగా చెడు చేస్తే వెంటనే రిజల్ట్ కనబడుతుందంటే ఆఖరి జన్మ.
అవును అవును, మంచి చేసిన వెంటనే.
కొంతమంది మనం చూస్తుంటాం, అబ్బో వాడంత పెద్ద భూ కబ్జా చేశాడండి, వీడింత దోచుకున్నాడు, వీడికి ఏం అవ్వట్లేదు ఏంటండి, వాడిది ఆఖరి జన్మ కాదని అర్థం.
అవును. ఓ
మళ్ళీ ఇంకా కొన్ని 100 జన్మలు ఎన్నెత్తాలో అన్ని ఎత్తుతూ ఉంటాడు. కాబట్టి మనం ఏం టెన్షన్ పడక్కర్లే, వాడు అనుభవించేది ఉంది.
ఓకే,
మనకేంటంటే మన పాయింట్ ఆఫ్ వ్యూలో మనకున్నటువంటి శక్తితో వీడికి ఏం అవ్వట్లేదు ఏంటని అనుకుంటూ ఉంటాం.
అనుకుంటుంటాం.
అయితే ఇక్కడ టైం రావాలి.
బట్ దేనికైనా టైం వస్తుంది, Time will decide.
ఎందుకు ఈ విషయాన్ని ముందుగా చెప్తున్నానంటే, ఫస్ట్ మీరు అష్టైశ్వర్యాలు అనుభవించడం సంగతి పక్కకు పెడితే అసలు మీరు పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ వల్ల మీరు అనుభవిస్తున్నారన్న విషయం తెలుసుకోవాలి. అంటే కనీసం ఈ జన్మలో అయినా సరే మంచిగా ఉండాలి. మంచిగా ఉండడం అంటే ఏమీ లేదండి, ఇక్కడ ఏమీ లేదు. అవతల వాళ్ళు మీ వల్ల బాధపడకూడదు, సింపుల్.
అవును.
అక్కడ భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంటి పక్క వాడు కావచ్చు, బయట వాడు ఎవడైనా కావచ్చు. అలా అని మళ్ళీ ఇందులో రెండు రకాలు ఉంటాయి. బాధపడకూడదు అంటే పిల్లవాడు చదవట్లేదు, అమ్మో నేను ఏమంటే బాధపడతాడా అంటే అది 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 బాధ్యత తప్పది.
<laughs> ఓకే,
వాడు బాధపడ్డా బాగుపడతాడు తర్వాత.
అవును అవును. సో
అమ్మో ఫోన్ లాక్కుంటే మా వాడు ఏడుస్తాడండి, అందుకే నేను ఫోన్ లాక్కోనంటే ఎట్లా బాగు తర్వాత.
అదే కదా, అక్కడ అంటే ఎక్కడ ఎంత బాధ్యతగా ఉండాలో అక్కడ అదే
బాధ్యత is different, బాధ పెట్టడం is different.
is different.
ఈ డిఫరెన్స్ తెలియాలి. ఇది ఎందుకంత చెప్తున్నానంటే ఈ డిఫరెన్స్ తెలిసే వరకు మీకు అష్టైశ్వర్యాలు రావు. మీ బాధ్యత ఏమిటి, మీరు ఎలా జీవించాలి, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా జీవించగలిగితే మీకు అష్టైశ్వర్యాలు వస్తాయి. ఇది దొరకనే రావు అవి.
అవును.
పుణ్యం చేసుకోవాలి కదా. ఇప్పుడు యజ్ఞము అంటాము. యజ్ఞం అంటే ఏంటి? కేవలం ఆ హోమగుండం ముందు కూర్చొని చేసుకునేదే కాదు, మనం జీవించడంలో చేసే ప్రతి క్షణము మనం ఎలా అవతల వాళ్ళతో ఎలా ఉంటున్నాము.
క్రోధినామ సంవత్సరంలో శాస్త్రోక్తంగా వేద పండితులచే సామూహికంగా శతచండీ యాగాలు పాల్గొనదలిచిన భక్తులు ఈ నంబర్లకు సంప్రదించగలరు.
కొన్ని కొన్ని డిఫరెన్స్ ఎట్లా, ఇప్పుడు గొడవ వచ్చింది, భార్యాభర్త ఏదో అనుకున్నారు, మళ్ళీ కలిసిపోతారు.
అవును.
చిన్న చిన్న చికిచ్చులాట్లను గొడవలు, that is different. భార్య ఏదో అన్నదని భర్త అన్నాం, ఏదో ఒక అరగంట గంట ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసిపోతారు. ఇవన్నీ నేను కాదనట్లే, ఇవన్నీ అనట్లేదు, నేను వీటి గురించి మాట్లాడట్లే. ఏదో పిల్లవాడు చదవట్లేదని తండ్రి కోప్పడ్డమో తల్లి కోప్పడ్డమో, లేకపోతే నువ్వు సక్రమార్గంలో లేవని చెప్పి తల్లిదండ్రులు అనడమో పిల్లల్ని, ఇవన్నీ కాదు. మీరు ఇవన్నీ ధర్మాలు. ఎందుకంటే పిల్లడి కోసమనో భార్య కోసమనో భార్య భర్త కోసమనో కొన్ని మాటలు చెప్తుంది.
అవును.
బాగా తాగొచ్చే భర్త మీద భార్య కోప్పడుతుంది. అయ్యో భర్త కోప్పడితే భర్త మీద కోప్పడకూడదని అక్కడ అది కాదు మనం చేయాల్సింది. నేననేది ఏంటంటే నిత్య జీవితంలో నువ్వు ఎంత ధర్మంగా ఉంటున్నావు, నీకు ఒక పని అప్ప చెప్తే నువ్వు దాన్ని ఎంత ధర్మంగా చేయగలుగుతున్నావు is most important. ఆ ధర్మంగా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు వస్తాయి. కానీ ఊరికనే ఏదో నేను ధర్మాలన్నీ వదిలేస్తాను, నేను ఊరికే శివుడికి పూజ చేస్తాను అష్టైశ్వర్యాలు ఇవ్వాలంటే ఇవ్వడు.
అయితే ఇప్పుడు ఎలాగో శివుడు అన్నారు కాబట్టి అష్టైశ్వర్యాలు సిద్ధించాలంటే శివుడికి పూజ చేసే పూలను బట్టి, అంటే ఏ పూలతో పూజ చేస్తారో దాన్ని బట్టి కూడా అష్టైశ్వర్య సిద్ధి అంటారు, నిజమేనా గురుగారు?
శివుడికి అన్ని పూలతోనూ చేయొచ్చు, కేవలం మొగలి పువ్వు, మనకి 2 పువ్వులు చెప్తారు, ఆ పువ్వులు మాత్రం చేయకూడదని చెప్తారు.
సంపెంగ పువ్వు, మొగలు.
సంపెంగ ఒకటి, మొగలి పువ్వు ఒకటి చేయొద్దని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మొగలి పువ్వులు మళ్ళీ మీరు సంపెంగ పువ్వులు మొగలి పువ్వులు పైన దానికి కడతారు మళ్ళీ, ఏది ఏదైతే పందిరిలా కడతారో పందిరికి కడతారు. ఓకే. అట్లాగే మరొకటి ఏంటంటే శివుడి గురించి వచ్చింది కాబట్టి నేను మీకు ఒక విషయం చెప్తాను.
చెప్పండి.
శివుణ్ణి కనుక నమ్ముకుంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే శివుణ్ణి నమ్మారో వారికి ఆ శివుడే చూసుకుంటాడు.
అంతే.
అలాంటివి చాలా ఉదాహరణలు జరిగాయి. మీకు ఇప్పటికిప్పుడు లైవ్లో ఒక అతనికి ఫోన్ చేసి వినిపిస్తాను, అతనికి జరిగిన లైఫ్లోది మీరు వినండి, మీరు వినండి.
అయ్యో ప్లీజ్ గురువు గారు.
అతను మహాశివభక్తుడు. అతను నాకు మొన్న చెప్పాడు సరదాగా, అంటే నేను చాలా రోజులు అయిపోయింది చెప్పి ఒకసారి ఆయన గుర్తు చేయాలి.
ఓకే, మాలాగానే మహాశివభక్తి.
ఒక నిమిషం ఆగండి,
ఓకే డన్.
మీ ముందే కాల్ చేస్తాను, ఆగండి.
ఖచ్చితంగా ఇలాంటివి ఎప్పుడు ఇంట్రెస్టింగ్ ఉంటాయి కదా, లైవ్ ఎక్స్పీరియన్స్ తీసుకోవడం చాలా బాగుంటుంది.
మహాదేవ్
మహాదేవ్ గారు బాగున్నారా?
సార్, మహాదేవ్ నమస్కారం సార్. మహాదేవ్ బాగున్నాను సార్, పూజలో ఉన్నాను.
నమస్తే అండి.
చెప్పండి.
మొన్న నేను ఒక చిన్న విషయం అండి, ఇక్కడ స్టూడియోలో ఉన్నాను. మీరు మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు మీ ఇంట్లో మీ ఊర్లో ఒకసారి జరిగిన సంఘటన చెప్పారు, గుర్తుందా? పొలము,
లేదు.
మీ నాన్నగారు ఒక్కసారి చెప్పగలుగుతారా?
చెప్తాను సార్.
ఒకసారి చెప్పండి.
నేను చిన్నప్పటి నుండి కూడా శివారాధనలో ఎక్కువ శ్రద్ధ వహించి చేసేటువంటి వాడిని పూజ.
ఓకే.
మా ఇంట్లో చిన్న లింగానికి కూడా ఇప్పుడు మామూలుగా మా మల్కాజిగిరిలో పెద్ద లింగానికి ఏ విధంగా అయితే అలంకారం చేసేవాడినో ఆ లింగానికి కూడా ఆ విధంగా అలంకారం చేస్తూ రుద్రము, నవచమకాలు, తర్వాత పంచసూక్తాలలో శ్రీ సూక్తం, పురుష సూక్తం, మన్యు సూక్తం ఇవన్నీ కూడా పెట్టి మంత్రపుష్పం ఇవన్నీ పెట్టి పూజ చేసేటువంటి వాడిని. భక్తిగా చేసేంత వరకు భక్తిగా చేసుకునేటువంటి వాడిని. ఎంత టైం అయినా సరే కేవలం ఏమైనా పాలు, ఏమైనా పండ్లు, టిఫిన్ అత్యవసరమైతే టిఫిన్ చేసి ఎంత రాత్రి వరకైనా భోజనం చేయకుండా ఉండి అభిషేకం పూజ చేసినాకనే ఆ ఈశ్వరునికి నైవేద్యం నేను పెట్టిన నైవేద్యం తినేసినారని చెప్పని నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని నేను భోజనం చేసేది. అట్లా అదే భక్తి నా పెద్ద పెరిగి పెళ్ళి అయ్యేంత వరకు, పిల్లలు అయ్యేంత వరకు కూడా వస్తూ ఉంది. ఒకరోజు జరిగిన సంఘటన ఏంటంటే, మేము 4 ఎకరాల పొలం పెట్టాము ఎండాకాలం, యాసంగి పొలం.
యాసంగి పొలం.
ఈ వేసంగి అంటారు దాన్ని, వేసంగి పొలం.
అవును, వేసి అవును.
అయితే ఆ కుతిక పచ్చి కొద్దిగా ఇంకో 4 రోజులైతే కొయ్యాలి వరి, ఇంకో 4 రోజులు అయితే వరి కోతకు వస్తుంది అనేటువంటి దాన్ని 4 రోజుల ముందే కోస్తారు అప్పుడు.
ఓకే. అవును.
ఎందుకంటే అది అప్పుడు రాళ్ల వర్షాలు పడేటువంటి టైం ఇది.
ఓకే, రాళ్ళ వర్షం పడుతుంది లేకపోతే కొయ్యకపోతే.
ఈ రాళ్ల వర్షాలు పడితే ఉన్న పంట అంతా పోతుంది కాబట్టి కొంత ఒడ్లు పోత పోయింది, నష్టం అయితే ముందే కోసుకుందాం అని చెప్పి అనుకుంటారు అప్పుడు.
ఓకే.
4 ఎకరాల పొలం ఒక్కటి కాదు, రెండు కాదు, 30, 40, 40, 50 క్వింటాల ఒడ్లు అయ్యేటువంటి వరి ఇది కనుక తొందరగా కోద్దామని మా పాలేరు, మా నాయన అందరూ కూడా నడి పొలంలో నిలబడి మేము మాట్లాడుకుంటూ ఉన్నాం.
అవును.
వాళ్ళు గట్టి అన్నారు వాళ్ళు. అంటే నేను అన్నా ఇంకొక 4 రోజులు కావాలి, 4 రోజులు కానీ పొలం కోసినట్టయితే అంత నష్టం అవుతుంది అని చెప్పని నేను అన్నా గట్టిగా. అంటే వాళ్ళు వద్దు, వ్యాసంగి పంట కాబట్టి ఒక వ్యాసంగి పంట ఒక్కనాటి వంట అని సామెత.
అవును.
అంటే అది చేతికి వస్తుందేమో తింటాం, లేకుంటే మొత్తం భూమి పాలైతుంది రాళ్ళు పడితే అని వాళ్ళ ఆ సామెత నాకు గుర్తు చేసిండ్రు. ఏం కాదు, నేను ప్రతినిత్యం ఈశ్వర పూజ చేస్తున్నా, ఈశ్వర పూజ చేసేవాడిని అయితే మన వరి కోసేంత వర్ధంగా ఎలాంటి రాళ్ల వర్షాలు కానీ గాలి దుమారాలు రావు, నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఈ 4 రోజులు ఉంచి ఈ పొలానికి వద్దాం మనము అని చెప్పి నేను అన్నాను. తెల్లారిన తర్వాత ఈ 4 రోజులు అయినాక తెల్లారిన వరి పూత కొయ్యాలి అని చెప్పని అందరికీ కూలి వాళ్ళకి చెప్పాము. అదే రోజు రాత్రి పెద్ద మేమంతా నాయన మా ఇంట్లో మా నాన్న నేను పడుకొని ఉన్నాం ఇంట్లో, పెద్ద రాళ్ల వర్షం కురిసింది. ఆ రాళ్ల వర్షం ఏంటంటే ఇంట్లో కూర్చున్న మాకు కూడా చతుశ్శాల భవంతుల మధ్యలో గచ్చు ఉండేది, అంటే మధ్యలో ప్లేస్ వెలుతురు రావడానికి ఉండేది. అందులో నుంచి వచ్చి కింద పడి పైకి ఎగిరి మాకు రాస్తున్నాయి రాళ్ళు, అటువంటి రాళ్ళు, పెద్ద రాళ్ల వర్షం, వడగళ్ళ వాన, పెద్ద వర్షం పడ్డది.
అదే నువ్వు వడగళ్ళ వాన.
ఇక మా నాయన ఒకటే ఏడ్చులు, వారి 4 రోజుల కింద మనం వరి వద్దామంటే వద్దన్నావు, ఇప్పుడు అంతా కూడా భూమి పాలైంది అని చెప్పి బాగా ఏడవడం మొదలు పెట్టిండు. తప్పు నాది అని మా నాయన నన్ను ఎంత తిట్టినా ఏమీ అనకుండా ఊరుకున్నా. తెల్లవారిన తర్వాత ఆవు మాకు పాలిచ్చే ఆవు ఉండే, ఆ ఆవును కొట్టుకొని నేను బావి దగ్గర పోయినా బాధపడుతూ పోయేసరికి నాకు ఉన్న ఆ 4 ఎకరాల భూమిలో ఒక్క రాయి పడలేదండి. వర్షం పడ్డది కానీ ఒక్క రాయి కూడా పడలేదు.
పర్లేదు.
ఒక 200 గజాల దూరంలో నా చుట్టూ పొలాలు ఉన్నాయి, మళ్ళీ వేరే వాళ్ళవి, అవన్నీ కూడా రాళ్ల వర్షంతోని మొత్తం ఎక్కడికక్కడ స్మాష్ అయిపోయినాయి.
బాబా
అదే ఈశ్వర కృప నాకు అని చెప్పనుకొని నమస్కారం చేసుకున్నా. అందరూ కూడా వచ్చి రాళ్ల వర్షం పడ్డది. అదే కాదు పెద్ద పొలం, 4 ఎకరాల పొలం అంటే మామూలు కాదు, అంత పెద్దది భూపాలైంది కదా, అయ్యగారు ఎంత బాధపడ్డారో అందరూ బాధపడుకుంటూ వచ్చి నిలబడి చూస్తే నా వరి మంచుకున్నది. చుట్టూతో ఉన్న అన్ని పొలాల మీద రాళ్ల వర్షాలు పడి అక్కడ రాకుండా అయింది.
అంటే మీకు ఇక్కడ నేను స్టూడియోలో ఉన్నాను, ఒక్కసారి నేను వినిపిస్తాను.
అప్పుడు వాళ్ళు అది ఇది నాకు
శివుణ్ణి నమ్ముకున్న వ్యక్తికి శివుడు ఎంత పక్కగా చూసుకుంటాడో మీకు ఇప్పటికిప్పుడు లైవ్లో చెప్తానని మీకు ఇప్పుడు ఇమీడియట్లీ ఫోన్ చేశాను నేను మీకు మొన్న మీరు నాకు చెప్పిన విషయం.
సరే, ఇది నిజంగా నేను చేస్తున్న ఈశ్వర అదే. ఇటువంటి నాకు ఇంకా 5-6 ఉన్నాయి మంచిగా ఖచ్చితంగా నమ్మదగినటువంటివి,
అంతే అంతే, అదే అదే అన్ని ఉన్నాయండి. ఎందుకంటే నేను
సాక్ష్యాలతో సహా ఉన్నాయి నా దగ్గర.
కొన్ని వందల మందికి కొన్ని వేల మందికి నేను వింటుంటాను కదండి రోజు, వాళ్ళు ఎంత భక్తిగా చేసుకుంటే ఎంత బాగుంటుంది అనేది
అంతే, నమ్ముకున్న వాడికి, ఈశ్వరుని నమ్ముకున్న వాడికి ఎప్పుడు ఎలాంటి లోటు ఉండదు.
ఉండదు అది.
నమ్మితే సొమ్ము, లేకుంటే దుమ్ము అనేది ఇది నాకు ప్రత్యక్ష నిదర్శనం.
<laughs>
నా చిన్నప్పుడు
అది
సరే సరే మహాదేవ్ గారు, నేను మళ్ళీ మాట్లాడతా.
ఇంతమంది అయినా ఇప్పుడు నేను నాకు ఇటువంటి అనుభవాలు చాలా వచ్చినాయి. నాకు భక్తులకు కూడా ఎవరికి చెప్పినా నేను నాకున్న అనుభవాన్ని చెప్తానే తప్ప కథలు చెప్ప.
అవునవును, అదే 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 అంతే, కరెక్టే.
పాత భాగవతుల కథలు చెప్పి ఆ కథలో ఇలా జరిగింది కాబట్టి మీరు ఇలా చేయండి అని చెప్పాను.
అవునవును. <laughs>
నాకు ఈ అనుభవం జరిగింది,
ఎందుకంటే స్వయం అనుభవమే చాలా ముఖ్యం కదా మనకి.
నా స్వానుభవాన్ని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు చేసి మహాదేవ్ అండి, మహాదేవ్ మహాదేవ్.
సరే, నేను మహాదేవ్ అండి, నమస్తే. అంటే నేను ఎందుకు ఈ విషయం ఎందుకు మీకు షేర్ చేశానంటే, ఎందుకంటే ఈశ్వరుణ్ణి నమ్ముకున్నప్పుడు మనం ఈశ్వరుని నమ్ముకున్నాం మనకేమిటి అని అన్నప్పుడు ఆ ఈశ్వరుడు ఇలా చూసుకుంటాడు.
అసలు ఒళ్ళంతా ఒకలాగా పులకరించింది గురుగారు.
మీరు అష్టైశ్వర్యాలు అన్నారు కదా, అంతకంటే గొప్పది ఈశ్వరుడు పక్క నుండి చూసుకోవడం.
ఆ ధైర్యం ఇంపార్టెంట్. అవును.
నేను ఈ మాట ఎందుకు చెప్పాను వినిపించానంటే, ఇలాంటివి కొన్ని వందలు విన్నాను నేను. ఇది కొన్ని వందల వేలు నా జీవితంలో కొన్ని వందలు వేలే విన్నాను. ఏది నేను ఇంత నిష్టగా చేశాను, నాకు బాగుంది, నేను అంటే ఏమిటి ఇక్కడ భక్తి ప్రధానం, నమ్మకం ప్రధానం. ఇక్కడ నమ్మకం అంటే అష్టైశ్వర్యాల కంటే కూడా గొప్పదిస్తాడు. అయితే ఇక్కడ ఎటువంటి పుష్పాలతో అయినా చేయొచ్చు ఈశ్వరుడి ఆరాధన. ముఖ్యంగా సోమవారాలు చేస్తూ ఉండాలి ఈశ్వరుడికి. అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఈశ్వర ఆరాధన, ఈశ్వరుని నమ్ముకున్నాము అంటే ఫస్ట్ మనం ఈశ్వరుడుగా మారాలి.
అబ్బా.
మనకి అభిషేకం చేసేటప్పుడు కూడా ఏం చేస్తారు, ముందు నువ్వు ఈశ్వరుడుగా మారు అంటారు.
ఓకే, అంటే రుద్రుడు అంటే ఉగ్ర రూపం అంటారా? అట్లా ఏం కాదు, ఉగ్ర కోపం.
రుద్రుడు అంటే ఒక రూపం అలానే కాదు, రుద్రుడు అని కాదు, ఈశ్వరుడు. మనం శివలింగానికి పూజ చేసే గురించి మాట్లాడుతున్నాను నేను మీకు. ఓకే, అంటే ఏదో ఉగ్రరూపం దాల్చమని కాదు అక్కడ అర్థం.
అదే అదే అదే.
రుద్రుడు అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు వేరు, రుద్రుడు వేరు, ఈశ్వరుడు వేరు, శివుడు అంటే మొత్తం సదాశివుడు వేరు.
అదే సదా
ఇట్లా మొత్తం పంచ బ్రహ్మాసన స్థిత అనేటువంటి నామం ఉంటుంది లలిత సహస్రనామాల్లో. ఇక్కడ ఏమిటంటే నువ్వు ఈశ్వరుడుగా మారడం అంటే ఏమిటంటే నీలో ఆ తత్వం రావాలి. ఫస్ట్ నీలో ఆ ప్రశాంతమైనటువంటి చిత్తం రావాలి. ఆ ప్రశాంతమైన చిత్తంతో నమ్మకంతో ఉన్నప్పుడు నీలో ఒక ఈశ్వరుడు ప్రవేశించి నువ్వు ఈశ్వరుడికి పూజ చేయాలి.
అంతే.
అది
అప్పుడు ఆటోమేటిక్గా మనం అనుకున్న
శివుని పూజలో ప్రత్యేకంగా మీరు ఎన్ని పుష్పాలు వాడుతున్నారు ఏవి అవన్నీ కాదు, బిల్వపత్రము నమశివాయ అనే నామంతో అభిషేకం చేస్తూ మీకు తోచింది, మీరు ఇవ్వగలిగింది, మీ శక్తి కొలది మీరు అక్కడ నైవేద్యం పెట్టడం. అంటే నిద్ర లేచాము, శివనామస్మరణ, అక్కడ మనం పూజ చేస్తున్నాము, అరే ఆయనకి పెట్టాలి, ఆయనకి పెట్టి మనం తినాలి అంటే ఒక పిల్లవాడు, తల్లికో పిల్లవాడు ఉంటే పిల్లవాడి కోసం అన్ని ప్రిపేర్ చేస్తుంది చూసారా, అలా పిల్లవాడి కోసం ప్రిపేర్ చేసే తల్లిలాగా అయిపోవాలి పూజ చేసేటప్పుడు మనం. మళ్ళీ అందులో అతన్ని తండ్రిని చూసుకోగలగాలి, తల్లిలాగా అయిపోయి తండ్రిని అతనిలో మనం చూసుకోగలగాలి. అప్పుడు అష్టైశ్వర్యాలు కాదు కదా అసలు. మీరు కొన్ని ధ్రువ చరిత్ర అని ఉంటుంది, అందులో మహావిష్ణువుని పూజించినప్పుడు అతను ధ్రువ మండలం ఇస్తాడు ఆయనకి, ఆ ధ్రువుడికి.
అదే ధ్రువుడికి కదా.
కాబట్టి ఏంటంటే ఇవన్నీ చాలా చిన్న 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 విషయాలు. అన్నిటికంటే గొప్ప విషయం మనం భగవంతుడిని గుర్తించడమే.
చాలా చాలా అద్భుతంగా వివరించారు అండ్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశారు. Thank you so much Guruji. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, చూసారు కదండి, ఇది శివమాయ, శివలీల. నిజంగా అంటే అష్టైశ్వర్యాలు సిద్ధించడం సాధ్యమే, కానీ మనం దాన్ని గుర్తించట్లేదని చెప్పకని చెప్పారు గురువుగారు. చెప్తూనే చక్కటి పరిహార మార్గాలు, మరి అష్టైశ్వర్యాలు సిద్ధించి ప్రతి ఒక్కళ్ళు నిత్యము కూడా ఆనందంగా ఉండడానికి, ఎలాంటి ఇబ్బందులు మన దరి చేరకుండా ఉండడం కోసం శివుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఎలా నమ్మాలి, అసలు దానికి సూత్రాలు ఏంటి, ఎంతో చక్కగా వివరణ ఇచ్చుకుంటూ వచ్చారు. చాలా చాలా బాగుంది కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.